కాలగమనంలో ప్రతి ఏడాదిని విషయాల వేదికగా మార్చుకుంటూ ఇండస్ట్రీలో అగ్రస్థానంలో నిలుస్తూ వస్తుంది వాసవి group. రియాల్టీ రంగం గడ్డు పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాసవి జైత్రయాత్ర కొనసాగుతూనే ఉంది. ఇది ఈ సంస్థకు మాత్రమే ఉన్న ట్రాక్ రికార్డ్. పండిన చెట్లకే రాళ్ల దెబ్బలన్న తీరులో వాసవి గ్రూప్ పై బురద చల్లేందుకు సోషల్ మీడియా, యూట్యూబ్ను వేదికగా చేసుకుని కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. అతి తక్కువ టైంలో అవన్నీ నిరాధార ఆరోపణలని తేలిపోయాయి. మరోవైపు తప్పుడు ప్రచారంతో పబ్బం గడుపుకోవాలనుకునే వారికి చెక్ పెడుతూ వారిపై వాసవి సంస్థ లీగల్ యాక్షన్ తీసుకుంది.
ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ అండ్ ఈ డిజిటల్ పేపర్ ఛానల్స్ అనేది న్యూసెన్స్, నాన్ సెన్స్ చాలా ఎక్కువ అయిపోయింది మన హైదరాబాద్ సిటీలో అండ్ తెలంగాణలో.
హ్మ్.
ప్రతి ఒక్కరు అన్రిజిస్టర్డ్ కంపెనీస్ పెట్టుకోవడము, ఎల్లో జర్నలిజం చేయడము, foul language, abusive language use చేయడము, డెవలపర్స్ పైన, బిజినెస్ ఎంటిటీస్ పైన, ఇండివిజువల్స్ పైన వాళ్ళకి అసలు కాన్స్టిట్యూషన్ ప్రకారంగా అట్లా అబ్యూజ్ చేసే రైటే లేదండి. There is no right for them to abuse. ఒక సంస్థ నిలబెట్టి నడిపించాలంటే కనుక మాకు కావచ్చు, వేరే తోటి బిల్డర్లకు కావచ్చు, చాలా కష్టమైన వ్యవహారం.
యాహ్!
ఒక ప్లాంట్ తీసుకొని దానికి మేము పర్మిషన్ తెచ్చుకొని దానికి ఇన్వెస్ట్మెంట్ చేసుకొని కస్టమర్ల రెప్యుటేషన్ మేము కాపాడుకుంటూ మేము ఈరోజు ప్రతి ఒక్క థింగ్స్ను మేము కేటర్ చేసుకుంటూ ముందుకెళ్ళి కస్టమర్కు ఏ విధంగా మేము బాగా మేము ప్రొవైడ్ చేయగలుగుతాం, హౌసెస్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఇవ్వచ్చు, కన్స్ట్రక్షన్ కొత్త టెక్నాలజీస్ ఏం అడాప్ట్ చేయాలి, ఇటువంటి సబ్జెక్ట్స్ మీద మేము ఫోకస్ చేసే టైంలో ఫాల్స్ న్యూస్ మా మీదనే కాదు వేరే బిల్డర్ల మీద కూడా కానివ్వండి, ఇండివిజువల్ మీద కానివ్వండి, ఇటువంటి ఎల్లో జర్నలిజము, బ్లాక్ మెయిలింగు, ఎక్స్టార్షను ఇటువంటివన్నీ చాలా ఎక్కువైపోయాయి ఈ రోజుల్లో.
ఆబ్వియస్‌లీ. అవును సార్.
ఈరోజు కస్టమర్లు అందరూ కూడా ఇటువంటి ఫాల్స్ న్యూస్లను, ఫాల్స్ ప్రచారాలను నమ్మకండి. ఇటువంటి మోసగాళ్లను, ఇటువంటి టైంపాస్ వీడియోలను చాలా వస్తున్నాయి. ఇంతకుముందు టీవీ ఉండేది, T V is regulated content.
అవును. Yeah!
YouTube అనేది అన్రెగ్యులేటెడ్ ఉంది. అంటే ఏది పడితే అది పెట్టుకునే అవకాశం వాళ్ళకు ఉంది. అందులో ఫ్యాక్ట్స్ అనేటివి వెరిఫై చేయకుండా వాళ్ళు పెట్టడం జరుగుతుంది.
హ్మ్. అవును.
మేము స్ట్రాంగ్గా గవర్నమెంట్ కూడా మా బిల్డర్స్ తరఫున రిప్రజెంటేషన్ ఇద్దాం అనుకుంటున్నాము. యూట్యూబ్లో వచ్చే కంటెంట్ రెగ్యులేషన్ కావాలి, దానికి ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలి. బిల్డర్స్ అందరం కూడా నారెడ్కో అండ్ క్రెడై లాంటి మంచి అసోసియేషన్స్కు రూట్ రెండు మేజర్ అసోసియేషన్స్ అండి ఈరోజు మీరు చూస్తే కనుక వీళ్ళకు కూడా మా బిల్డర్స్ అందరి తరఫున ఇటువంటి రిక్వెస్ట్స్ వాళ్ళ అసోసియేషన్ మేనేజ్మెంట్కు తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు కూడా పాజిటివ్గా స్పందించి అందరూ కూడా కలెక్టివ్గా ఇటువంటి రిప్రజెంటేషన్ గవర్నమెంట్కు అసోసియేషన్ తరఫున ఇద్దామని మేము అందరం కూడా ప్రిపేర్ అవుతున్నాం. మీడియా ఛానల్ అందరూ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఫ్యాక్ట్స్ వెరిఫై చేసుకోవడానికి విజిట్ చేయండి. We are available. మేమే కాదు, ఎవరు కూడా బిల్డర్లు పర్మిషన్ లేదు పెద్ద పెద్ద ప్రాజెక్ట్ ఎవరు చేపట్టరు. ప్రతి ఒక్కరు కూడా అన్ని నిర్మాణ పర్మిషన్లు తీసుకున్న తర్వాతనే చేస్తారు. మీరు దయచేసి ఫ్యాక్ట్స్ అన్ని ఎగ్జామిన్ చేసిన తర్వాతనే మీరు ఆర్టికల్ అనేది పబ్లిష్ చేస్తే బాగుంటుంది.
సార్, ఇప్పుడు యూట్యూబ్ అండ్ సోషల్ మీడియా వాళ్ళు కొన్ని నెగెటివ్ కామెంట్స్ అయితే చేస్తున్నారు.
సో వాటి మీద మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదా?
We have taken a very stern and serious action on these all subjects related to publishing false facts about our group, and we have approached the honorable court.
okay.
మాకు డైరెక్షన్స్ ఇచ్చారు, యూట్యూబ్కు డైరెక్షన్స్ ఇచ్చారు, ఇటువంటి వాళ్ళందరినీ బ్లాక్ చేయమని and at the same time వీళ్ళ కంటెంట్ రిమూవ్ చేయమని. We are very very happy that court has honoured our request and prayer saying to block this all content, derogatory content which has baseless and no facts in that. మాతో పాటుగా వేరే తోటి బిల్డర్లు కూడా కొంతమంది కేసు వేయడం జరుగుతుంది, కోర్టును ఆశ్రయించడం జరుగుతుంది.
ఓకే.
వాళ్ళకి రిలీఫ్ దొరుకుతుందని మేము కోరుకుంటున్నాం.
హ్మ్.